తురకపాలెం ఈ ఊరి పేరు కొద్ది రోజుల క్రితం ఎవరికీ పెద్దగా పరిచయం లేదు. అలాంటి ఈ ఊరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వరుస మరణాలతో మారు మోగిపోతుంది. 4 నెలల కాలంలో గ్రామంలోని దళిత వాడలో చోటు చేసుకుంటున్న ఆకస్మిక మరణాలు ఇప్పుడు మిస్టరీగా మారుతున్నాయి. అంతు చిక్కని మరణాలు తురకపాలెం గ్రామస్తులను కలవరపెడుతున్నాయి. వరుస మరణాలతో గ్రామంలో భయాందోళనలు నెలకొన్నాయి. గ్రామస్తులు ఎందుకు చనిపోతున్నారో ఎవరికి అంతు చిక్కడం లేదు. ఈ మరణాల వెనుక మిస్టరీ ఏంటి? Let's watch. Guntur నగరానికి ఆనుకుని ఉండే రూరల్ మండలంలోని తురకపాలెం ఒకటి. తురకపాలెం ఊర్లోని దళిత వాడలో అకాల మరణాలు పెద్ద ఎత్తున చోటు చేసుకుంటున్నాయి. కేవలం 4 నెలల వ్యవధిలో 40 మంది గ్రామస్తులు ప్రాణాలు కోల్పోవడం స్థానికంగా తీవ్ర భయాందోళనకు సృష్టించాయి. జులైలో 10 మరణాలు, ఆగస్టులో 10 మరణాలు, సెప్టెంబర్ ప్రారంభంలో 3 మరణాలు సంభవించాయి. జ్వరం, దగ్గు, ఆయాసంతో ఆసుపత్రిలో చేరిన వారు తిరిగి ఇంటికి రావడం లేదు. చికిత్స పొందుతూ ఆసుపత్రిలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. కుర్రాల నుంచి పెద్ద వయస్కుల వరకు వీళ్ళు వాళ్ళు అన్న తేడా లేకుండా అకాల మరణాల బారిన పడడం మిస్టరీగా మారింది. ఈ వ్యవహారంపై స్పందించిన ఏపీ ప్రభుత్వం గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి పరీక్షలు జరుపుతున్నారు. తురకపాలెం ఇష్యూను ఏపీ ముఖ్యమంత్రి కాస్త ఆలస్యంగానే స్పందించినట్లుగా చెప్పక తప్పదు. అయితే ఆలస్యంగా స్పందించినప్పటికీ తీవ్రత అంతకంతకు పెరుగుతున్న వేళలో స్పష్టమైన ఆదేశాన్ని జారీ చేశారు. ప్రస్తుతం పరిస్థితిని ఆరోగ్య అత్యవసరంగా పరిగణించాలంటూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. గ్రామంలో అందరికీ 42 రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అనుమానితులపై లోతైన అధ్యయనం చేయాలని కోరారు. వారం రోజుల్లో వ్యాధిని గుర్తించాలన్న సీఎం చంద్రబాబు ఇప్పుడున్న పరిస్థితిలో ఊళ్ళో ఎవరూ వంట చేయొద్దని, గ్రామంలోని ఆహారం కానీ నీళ్లను కానీ ఎవరూ వాడొద్దని చంద్రబాబు కీలక సూచన చేశారు. గ్రామస్తులకు అవసరమైన 3 పూటల ఆహారాన్ని అందించేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. ఇంతకు తురకపాలెం దళితవాడలో మరణిస్తున్న వారి ఉదాంతాన్ని చూస్తే ఏదో ఒక కొత్త ఎలిమెంట్ ఈ దారుణ పరిస్థితికి కారణమై ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరణించిన వారందరిలోనూ ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటంటే అనారోగ్యం బారిన పడినోళ్ళు ఊళ్ళోని ఆసుపత్రికి వెళ్లడం, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, ఆ తర్వాత ఆరోగ్యం మరింత విషమించడం, ఆపై చనిపోవడం లాంటివి చోటు చేసుకుంటున్నాయి. వారానికి 2, 3 మరణిస్తుండడం గమనార్హం. గడిచిన 2 నెలల నుంచి ఊళ్ళో అంతా జ్వరాలతో బాధపడుతున్నారు. తురకపాలెంలో మొత్తం 230 ఇళ్లు, 1000కి పైగా దళిత జనాభా ఉంది. ఎస్సీ కాలనీలో వీధికి ఒకరు చొప్పున అనారోగ్యం బారిన పడడం గమనార్హం. తురకపాలెం ఉదాంతాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. మీడియాలో వస్తున్న అకాల మరణాలపై స్పందించిన ప్రభుత్వం ఇటీవల ఊళ్ళోని చర్చిలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది.
ఆరోగ్య మంత్రి మొదలు ఆరోగ్య శాఖ కమిషనర్, జిల్లా కలెక్టర్, వివిధ శాఖల అధికారులు ఆ ఊరిని సందర్శిస్తున్నారు. రక్త నమూనాల్ని సేకరించడం, ఈ ఊరికి ప్రత్యేకంగా ఒక యాప్ను సిద్ధం చేస్తారు. ఊళ్ళో వారందరి ఆరోగ్య వివరాల్ని నమోదు చేసుకున్నారు. ఊర్లో అకాల మరణాలకు కారణం ఏమిటి? గ్రామస్తులు ఎందుకు ఆసుపత్రుల బారిన పడుతున్నారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతికే ప్రయత్నం చేస్తున్నారు. తాగునీరు కలుషితం కావడం వల్ల అని కొందరు అంటుంటే, మరికొందరు మద్యానికి విపరీతంగా బానిస అయ్యారని చెప్తున్నారు. ఒకవేళ అలా ఉంటే ఊళ్ళోని 5600 కుటుంబాల మీద ప్రభావం చూపాలి తప్పించి కొంతమంది వ్యక్తుల మీదనే ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది అన్నది ప్రశ్నగా మారింది. 2 రోజుల క్రితం మెలియాయిడోసిస్ నిర్ధారణ అయిన 46 ఏళ్ల వ్యక్తి మోకాలి ద్రవం నమూనాలకు మరోసారి జీజీహెచ్ లో ఎన్సీడీసీ బృందం పరీక్షించగా రెండోసారి వ్యాధి నిర్ధారణ అయింది. ఇద్దరు చిన్నపిల్లలు, వృద్ధ దంపతుల రక్త నమూనాల ఫలితాల్లో ఈ వ్యాధి లేదని తేలింది. మరొకరి ఫలితం వెల్లడి కావాల్సి ఉన్నట్లు అధికారులు తెలిపారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు బృంద సభ్యులు సూచించారు. తురకపాలెం నుంచి గుంటూరు జీజీహెచ్ వైద్య కళాశాలకు 91 నమూనాలు బ్లడ్ కల్చర్ కోసం రాగా 1 పాజిటివ్, 64 నెగిటివ్ గా తేలాయి. మెలియాయిడోసిస్ వ్యాధి కారక బ్యాక్టీరియా కాకుండా 11 కొక్కైగ్రామ్ పాజిటివ్, 1 MRSA, 4 MSSAగా నిర్ధారణ అయినట్లు అధికారులు చెప్తున్నారు. 10 నమూనాల ఫలితాలు వెల్లడి కావాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.